Eluru జిల్లా చాట్రాయి ముసునూరు మండలాల బోర్డర్ మధ్యలో అన్ని పర్మిషన్లు తీసుకుని నడిపించే వైన్ షాప్ ను తలదన్నే రీతిలో బెల్ట్ షాప్ ను నడిపిస్తున్న నిర్వాహకుడు స్ప్రింగ్ ఆపరేషన్లు బయటపడ్డ బెల్ట్ షాప్ ల బాగోతాలు. చాట్రాయి మండలం మారుమూల సోమవారంగ్రామంలోమెయిన్ రోడ్డు ప్రక్కన పామాయిల్ తోటలో పబ్లిక్ గా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న నిర్వాహకుడు వివరాల్లోకి వెళ్తే, ఒక ప్రక్కన కూటమి ప్రభుత్వం బెల్ట్ నిర్వహిస్తే తాట తీస్తా అంటున్న సీఎం పామాయిల్ తోటలో బెంచీలతో సిట్టింగ్ ఏర్పాటు చేసి కస్టమర్లకు బార్ రీతిలో చికెన్ తినుబండారాలు ఏర్పాటు చేసిన నిర్వాహకులు. బెల్ట్ షాప్ గురించి ఇంత జరుగుతున్నా అనువనువున గాలిస్తున్న అధికారులకు ఇది కనబడలేదా? ఎక్సైజ్ అధికారులకు తెలిసి కూడా ఈ తతంగం జరుగుతోందని గ్రామ ప్రజలు బాహటంగానే చర్చించుకుంటున్నారు. చాట్రాయి మండలం చుట్టుపక్కల గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, వీటిని తక్షణమే తొలగించి వాటిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఎక్సైజ్ అధికారుల వివరణ ఎక్సైజ్ సిఐ మస్తానయ్య వివరణ అడగ్గా అన్ని చోట్ల ఉన్న బెల్ట్ షాపులపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఏం చేద్దాం?
ఏంటి?
నూట యాభై అంటే రైతు రేట్ అయితే నూట యాభై అంటే రేటు ఇస్తా.
అదేనా నా షాప్లో నూట ముప్పై వస్తున్నారు.
బీర్ తీసుకుని తర్వాత వేద్దామా? బీర్ తీసుకుని
మీరు సరే చేద్దాం.
ఫోన్పే కొట్టు.
ఫోన్పే ఉందన్నా?
రెండు వాటర్ ప్యాడ్లు గ్లాస్, రెండు వాటర్ ప్యాడ్లు గ్లాస్.
ఫోన్పేనేనా? నీ నెంబర్ కొట్టను.
నెంబర్ చెప్పానా?
ఏ నెంబర్? ఏ నిన్న ఆ నెంబర్ కొట్టుకున్నావా?
ఇప్పుడు అవుతులా అయితే ఏ నెంబర్కి ఎలా కొడుతుంది?